హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను.
నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను మీ S V boutique Kurnool. Blouse measurement తీసి కొలతలు వేసుకొని ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ మెజర్మెంట్ బ్లౌజు ఎలా కొలతలు తీయాలి అనేది చూపిస్తాను చూడండి. ఇది వాళ్ళు కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ అండి. దీనిపైన మనం కొలతలు తీసి బ్లౌజ్ కటింగ్ చేయాలి. ఎలా చేయాలనేది చెప్తాను. ఫస్ట్ ఇది బ్లౌజ్ కదండి, దీని పొడవు రాసుకో. బ్లౌజు పొడవు ఎంత చూసుకోవాలి. పొడవు ఎంత ఉంది? పదహైదు ఉంది. బ్లౌజ్ పొడవు పదహైదు. దీనికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. బ్లౌజ్ పొడవు ఎంత ఉంది? పదహైదు ఉంది కదా. ఇక్కడ వన్ ఇంచు వన్ ఇంచుకి కుట్ హాఫ్ ఇంచుకి కుట్టు పోతుంది. ఇక్కడ పట్టికి దగ్గర హాఫ్ ఇంచు పోతుంది. కాబట్టి వన్ ఇంచు కంపల్సరీ కలుపుకోవాలి. మొత్తం పదహైదు ఉంది కదా ఇది బ్లౌజ్ పొడవు. పదహైదుకి వన్ ఇంచు కలిపితే పదహారు ఇంచు పొడవు రాసుకోవాలి. పొడవు రాసుకుందాం. బ్లౌజ్ పొడవు పదహైదు plus one inch is equal to పదహారు, అంటే పొడవు ఖర్చుతో పదహారు. బ్లౌజ్ పొడవు వచ్చేసింది కదా. ఇప్పుడు ఏం చేయాలి? నడుము సైజ్ ఎంత ఉంది, చెస్ట్ సైజ్ ఎంత ఉంది తెలుసుకుందాం. మొత్తం నడుము సైజ్ ఎంత ఉంది అనేది ఇది ఉక్సుల పట్టి కదండి. ఈ ఉక్సు పట్టి నుంచి చూడండి ఎంత ఉందో మొత్తం కొలవండి. నడుము సైజు ముప్పై ఐదు ఉంది. ఈ ముప్పై ఐదు ఇక్కడ రాసుకుందాం. నడుము ముప్పై ఐదు. ఇప్పుడు ఏం కావాలి? చెస్ట్ కావాలి. చెస్ట్ సైజు కొలుద్దాం. చెస్ట్ సైజు ఉక్సుల పట్టి నుంచి కొలవండి. ఇక్కడ నుంచి ఇలా లాగొద్దండి, ఎంతవరకు వస్తే అంతవరకే. ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కూడా చేసుకుందాం. కరెక్ట్ చూడండి, ఇలా లాగకూడదు, నార్మల్గా జస్ట్ ఇలా పెట్టుకొని కరెక్ట్గా ఇక్కడ ఎడ్జ్ సింబల్ ఎక్స్ సింబల్ ఉంది కదా, ఈ సింబల్ వరకు పట్టుకుంటే కరెక్ట్గా తొమ్మిదిన్నర వచ్చింది కదా. ఈ తొమ్మిదిన్నర అనేసి తొమ్మిదిన్నర ఇక్కడే అందరు చేసే పొరపాటు అండి. తొమ్మిదిన్నర వచ్చిందనేసి కరెక్ట్ తొమ్మిదిన్నర పెట్టేస్తారు చెస్ట్ లూజు, అది రాంగు. తొమ్మిదిన్నరకి అర్ధించు కలుపుకోండి. అర్ధించు కలుపుకొని పెట్టుకుంటే చెస్ట్ లూజు కరెక్ట్గా వస్తుంది. అది ఎలా చెప్పాలో అది కూడా చెప్తాను, ఎందుకు తొమ్మిదిన్నర అర్ధించు కలపాలి అనేసి. ఇక్కడ ఉక్సు పట్టి ఉంది కదండి, ఈ ఉక్సు పట్టిలో మనం హాఫ్ ఇంచు కు కుట్టేస్తాం కదా లోపలికి, హాఫ్ ఇంచు కలుపుకొని మనము టెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. దీని సైజ్ వచ్చేసి ఎంత?
పది, చెస్ట్ లూజు పది. అందరికీ చెస్ట్ లూజ్ ఎలా తీయాలి ఎలా తీయాలి అని అనుకునే వారికి ఇదండి కరెక్ట్ మెథడ్. ఇదండి చెస్ట్ లూజు ఇలా తీసుకోవాలి. మనం కా క్లాత్ను మనం లాగకూడదు, గట్టిగా లాగకూడదు. జస్ట్ మనం ఈ ఉక్సు పట్టిక నుంచి ఇక్కడి వరకు కొలవండి. తొమ్మిదిన్నర వచ్చింది. ఇలా లాగితే చూడండి టెన్ వచ్చింది. ఇంత బిర్రుగా లాగకూడదు, ఇది కాటన్ది కాబట్టి. వేరే క్లాత్లో జార్జెట్ అవి అయితే ఇంతవరకు ఇంతవరకు కూడా సాగుతాయి, అది అలా కాదు, జస్ట్ ఇంత ఇంతే. చూడండి నా ప్రెజర్ ఆడ లాక్కొని, లేదు మీకు డౌట్ ఉంది అట్లా అంటే బ్యాక్ ఫ్రంట్ కలిపి పట్టుకోండి. ఇది ఇంపార్టెంట్ అండి, అందరి దీని దగ్గరే ఇలా అవుతుంది. చూడండి తొమ్మిదిన్నర ఉంది కదా, దీనికి హాఫ్ ఇంచు కలుపుకోండి, టెన్ ఇంచెస్ వస్తుంది చెస్ట్ లూజు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, పొడవు ఎలా కొలవాలో చూ చూసాము, చెస్ట్ లూజ్ ఎలా కొలుచుకోవాలో చూసాము. ఇప్పుడు ఈ నెక్కు పొడవు ఎలా కొలవాలండి, ఈ షోల్డర్ ఎలా చూసుకోవాలి, ఈ నెక్ వెడల్పు ఎంత పెట్టుకోవాలి, ఈ షోల్డర్స్ భుజాలు ఎంత పెట్టుకోవాలి అని ఒక డౌట్, అది కూడా చెప్తానండి. ఇంతవరకు ఏ వీడియోలో ఇంత క్లియర్గా సెర్చ్ చేసి చూడండి, ఎవ్వరూ చెప్పలేదు, నేను చెప్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ కటింగ్ ఒకటే రోజులో మీరు నేర్చుకోగలుగుతారు. మీ బ్లౌజ్ మీరే ట్రై చేయండి, తెలుస్తుంది. ఇది మెజర్మెంట్తో మీరే తెలుసుకోండి, బ్లౌజ్ మెజర్మెంట్తో. దీనికన్నా బాడీ మెజర్మెంట్ ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కూడా బ్లౌజ్ ఇచ్చి కుట్టాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ. చూడండి షోల్డర్, ఇప్పుడు నెక్ పొడవు చూద్దాము. నెక్ పొడవు ఎంత ఉంది, నెక్ పొడవు ఎంత ఉంది అని చెక్ చేసుకోవాలనుకుంటే